పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రిని మంత్రి సత్యకుమార్ యాదవ్ పరిశీలించారు. ఆసుపత్రిలోని కిడ్నీ డయాలసిస్ వార్డ్, అత్యవసర సేవలను మంత్రి పరిశీలించారు. ఉన్న సౌకర్యాల మేరకు వైద్య సేవలు చక్కగా అందిస్తున్నారని మంత్రి తెలిపారు. వైద్య సేవలకు కావాల్సిన అవసరాలను గుర్తించి త్వరలో పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
పార్వతీపురంలో వైద్య సేవలు ఎలా అందుతున్నాయి, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పన ఉందా, కావలసిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఉందా, తగిన సంఖ్యలో వైద్య సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది ఉందా, ఒక్కొక్క కేంద్రంలో అది ఆరోగ్య మందిర్ నుంచి, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ నుంచి ప్రాథమిక వైద్యశాల, అదేవిధంగా సిఎస్సిలు, ఏరియా హాస్పిటల్, జిల్లా ఆసుపత్రుల్లో తగిన సంఖ్యలో మందుల సరఫరా జరుగుతోందా, ఇతరత్రా ఇబ్బందులేంటి, కొరతలేంటి, ఈ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన పేదలు, నిరక్షరాస్యత ఎక్కువ కలిగిన పేదలు వస్తున్న సందర్భంగా వారికి మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా, కావాల్సిన వాటికి రెఫరెన్స్ కేజీహెచ్ పంపుతున్నారా, బాలింతలకు కానీ పౌష్టికాహారం లేకుండా ఉన్న పిల్లలకు కానీ సరైన పౌష్టికాహారం అందించడం, పూర్తిగా పేదలు ఒక సంతృప్తికరంగా మళ్ళీ వెనక్కి వెళ్తున్నారా లేదా అనే విషయాల మీద ఇవాళ పర్యటన జరిగింది.